గణపతి మంత్రం శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలు కదా మనం చెప్పుకుంటున్నది ఇప్పుడు. ఈ మంత్రాల్లో మనం ముందుగా గురుత్రయం చెప్పుకున్నాం. గురుత్రయం చేసిన తర్వాత మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సినటువంటి గణపతి మంత్రం, అది కూడా మహాగణపతి మంత్రము. ఈ మాట గుర్తించండి, మహాగణపతి మంత్రము. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇది మంత్రం. ఈ గణపతి మంత్రము అనేది మొత్తం 28 అక్షరాలు కలిగినటువంటి మంత్రం. ఇది 28 అక్షరాలు కలిగినటువంటి మంత్రం గణపతి మంత్రం. ఈ మంత్రం చాలా త్వరగా సిద్ధిస్తుంది. అసలు ఈ మంత్రం వల్ల ఫలితం ఏమిటి, ఇది అనుమానం. మీకు అనుకోనటువంటి పనులన్నీ కూడా సానుకూలం అవుతాయి. ఎటువంటి పనులైనా సరే మీకు చాలా త్వరగా అయిపోతాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ ఏమంటే, ఒక ఆయన ఇల్లు ఒక ఆయన ఏంటి, నేనే ఇల్లు కట్టుకుంటున్నాను ఆ రోజున. ఎవరి ఉదాహరణ ఎందుకు, నన్నే చెప్తాను. నేనే ఇల్లు కట్టుకుందామని స్థలం అయితే కొన్నాను, ఇల్లు కడదామని ప్లాన్ అయితే వేశాను. కానీ ఇల్లు కట్టడానికి డబ్బులు లేవు, అస్సలు డబ్బులు లేవు. ఎలా? నేనేం చేయలేను కాబట్టి నాకు తెలిసింది గణపతి తర్పణ ఒక్కటే. పొద్దున్నే 4 గంటలకల్లా లేచి 6 అయ్యేటప్పటికీ 2 సార్లు మహాగణపతి తర్పణ, 6, 6:30 అయ్యేటప్పటికీ ఈ గణపతి తర్పణ అనేది పూర్తి చేసి ఆ నీళ్లు ఒక చిన్న బిందెలో తీసుకుని అవి పట్టుకొచ్చి నేను కొన్నటువంటి స్థలంలో అలా పోసేసి వెళ్ళిపోతుండేవాడిని. ఆ స్థలంలో అలా పోసి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఎందుకు అంటే భూశుద్ధి, ఆ స్థలం శుద్ధి చేయబడుతుంది, దాంట్లో శక్తి అనేది తప్పనిసరిగా వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. సరే, అలా కొంతకాలం ఒక నెల రోజులు అమలు చేశాను అంతే. అయిన తర్వాత నాకు కొన్ని డబ్బులు సమకూరాయి. ముందు ఓ 30,000 వచ్చినాయి ఆ రోజున. ఈ 30,000తోనూ ముందు ఫౌండేషన్ వేసాను, శంకుస్థాపన చేశాను, పిలిచి భీము అవి వేసి చూస్తూ ఉన్నాను. ఇంకా లోన్ డబ్బులు రావాలి. ప్రతిరోజు నేను గణపతి తర్పణ చేసి ఆ నీళ్లు మొత్తం తెచ్చి అందరూ వచ్చి నమస్కారం పెడుతుండేవాడిని.
నేను చేయగలిగిన అంతకన్నా ఏం లేదు. నేను ఎక్కడి నుంచి అయితే డబ్బులు రావాలి అని అనుకున్నానో ఆ డబ్బులు వచ్చినాయి. అనుకున్న సమయానికి నేను ఇల్లు కట్టాను. ఇంట్లో గృహప్రవేశం అయిపోయాను. నేను అవటమే కాదు, ఇటువంటి పని నేను ఇంకొంతమందితో కూడా చేయించాను. ఇల్లు కడుతున్నాము, మా దగ్గర డబ్బులు లేవు అని వాళ్ళు అన్నప్పుడు మీరు ఈ పని చేయండి, మీకు ఆ ఇల్లు పూర్తవుతుంది అని వాళ్ళతో ఆ పని కూడా చేయించాను. కాబట్టి ఇంత గొప్పదైనటువంటిది ఆ మంత్రంలోనే ఉంది చూడండి. సర్వజనం మే వశమానే స్వాహ, వశీకరణ మంత్రం అది. మీకు ధనం వస్తుంది, కార్యసిద్ధి జరుగుతుంది, వశీకరణకు ఉపయోగిస్తుంది, అన్నింటికీ ఉపయోగించే మనం గణపతి మంత్రం. అందుకని ఈ గణపతి మంత్రాన్ని మనం తప్పనిసరిగా చేయాలి. అయితే ఇక్కడ ఈ గణపతి మంత్రాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు ఎన్ని చేయాలి, దీనికి ఏమైనా ఓ లెక్క ఉందా? సామాన్యంగా ప్రతి మంత్రం కూడా అక్షర లక్షణ చేయాలి అంటారు కదా, మరి గణపతి మంత్రం ఇప్పుడు 28 లక్షలు చేయాలా? అక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ గణపతి మంత్రం ముఖ్యమైనటువంటి మంత్రం కాదు మనకి, శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలే ముఖ్యమైనవి. ముందుగా చెప్పుకునే మంత్రం గణపతి. అందుకని గణపతి మంత్రం కనీసం 4 లక్షలు చేస్తే 4 లక్షలు చేయాలి. చేస్తే మీకు కొంత శక్తి అనేది వస్తుంది. ఆ తర్వాత ఈ మంత్రం ఏంటంటే మహాగణపతి మంత్రం అది. ఈ మంత్రంతో తర్పణ అనేది ఉంది, గణపతి తర్పణ అనే ప్రక్రియ ఉంది. అది ఎలాగా అంటే మీకు బయట పుస్తకాలు దొరుకుతున్నాయి. గణపతి కల్పము అనే పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో ఎవరు రాసినా పర్వాలేదు, అందులో ఈ తర్పణ విధానం ఉంటుంది. ఈ తర్పణ కూడా ప్రథమ ప్రకారం, మధ్యమ ప్రకరణ, ఉత్తమ ప్రకరణ అని 3 రకాలుగా ఉంటుంది. ఉత్తమ ప్రకారంలోనే ఈ తర్పణ చేయండి, ఫలితం ఎక్కువ ఉంటుంది. ఈ ఉత్తమ ప్రకరణ ప్రకారం 444 సార్లు తర్పణ చేస్తే ఒక ఆవృత్తి అవుతుంది. మీ సమయాన్ని బట్టి, మీ కోరికను బట్టి ఈ తర్పణలు ఎన్నిసార్లు చేస్తారో నిర్ణయించుకోండి. అయితే ఇది ఒక 20 రోజులు, 40 రోజులు అలా మీరు ఏదైనా సరే ఒక సమయాన్ని, నిర్ణీత సమయాన్ని పెట్టుకుని ఆ తర్పణ చేయాలి.
ఇందులో సుఖమైనటువంటి పని ఏమిటి అంటే, మీరు 20 రోజులు చేయాలి అనుకోండి. 20 రోజుల పాటు మీరు తర్పణ చేయాలి అనుకున్నప్పుడు అదే పని మీద కూర్చుంటే ఉదయం 4, సాయంత్రం 4, పొద్దు నుంచి సాయంత్రం దాకా 8 తర్పణలు కళ్ళు మూసుకుని అవుతాయి. 8 సార్లు తర్పణం జరుగుతుంది. అంటే 20 రోజుల్లోనూ 20 × 8 160 తర్పణలు అవుతాయి. మీకు ఫలితం ఉంటుంది, మంచి ఫలితం మీకే కనిపిస్తుంది. అయితే మంచి ఫలితం పొందాలి అంటే 444 తర్పణలు చేయాలి. మీరు 444 తర్పణలు మీరు చేయాలి. ఎంత సమయం పడుతుంది? ఇప్పుడు మనం లెక్కేసుకున్నాం కదా, రోజుకి 8 తర్పణలు కళ్ళు మూసుకుని అవుతాయి. కళ్ళు మూసుకుని అవుతాయి. పొద్దున్న 4, సాయంత్రం 4. మధ్యాహ్నం భోజనం చేయకూడదు, పలహారం చేయండి, రాత్రి భోజనం చేయండి. పురశ్చరణలో ఏ నియమాలు అయితే ఉన్నాయో అవే నియమాలు ఇక్కడ కూడా పాటించాలి. సరే, ఇప్పుడు రోజుకి 8 చొప్పున 444 అంటే 50 రోజులు, 50, 58, 60 రోజులు, 2 నెలలు సమయం పెట్టుకోండి. 2 నెలలు కనుక మీరు కూర్చున్నట్లయితే 444 తర్పణలు పూర్తవుతాయి. ఇంకా కనుక మీరు స్పీడ్గా చేయగలిగితే ఇంకా ఎక్కువ అవుతాయి, దాన్ని బట్టి సమయం తగ్గుతుంది. మొన్న నేను చేశాను ఈ గణపతి తర్పణం, నెల 15 రోజులు పట్టింది నాకు. 444 తర్పణలు పూర్తి కావడానికి నెల 15 రోజులు, 45 రోజులు పట్టింది. కాబట్టి ఇలా మనం చేయొచ్చు. ఇలా చేస్తే మీకు ఫలితము అనేది అద్భుతంగా ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ గణపతి తర్పణ అనేది చేయండి. అయితే ఇక్కడ గణపతికి కూడా ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రానికి కూడా అర్చనా విధానం అనేది ఉంటుంది. శ్రీచక్రానికి అర్చన చేసినట్టే గణపతి చక్రానికి కూడా, గణపతి యంత్రానికి కూడా అర్చనా విధానం అనేది ఉంటుంది, ఆవరణ పూజ అనేది ఉంటుంది. అయితే అది కేవలము గణపతి ఉపాసన అది చేసేవాళ్ళకి మాత్రమే ఇవన్నీ చెప్తాను తప్పించి మిగిలిన వాళ్ళకి అవి అక్కర్లేదు. అంటే మనబోటి వాళ్ళకి అవి అవసరం లేదు. కాబట్టి మనకు కావాల్సింది ఎంతవరకు అంటే గణపతి మహాగణపతి మంత్రాన్ని జపం చేయటం, ఇదిగో ఈ తర్పణ చేయటం. ఎప్పుడైనా మీకు సమయం కనుక కుదిరితే హోమం చేయటము, ఇది మాత్రం మర్చిపోకండి. హోమం చేయటము సహస్ర మోదుకాలతో హోమం చేసేయండి. మహాగణపతి హోమం చేయండి. ఈ హోమం గణపతికి అత్యంతమైనటువంటి ప్రీతిపాత్రమైంది. ఈ రకంగా ముందు గణపతి మంత్రాన్ని మీరు జపం చేయండి. శ్రీ విద్యలో మొట్టమొదటిగా చెప్పుకునే మంత్రం గురుమంత్రం తర్వాత గణపతి మంత్రం. అందుకని ఈ గణపతి మంత్రం పూర్తి చేయండి.